హాయ్ అండి. నేనేదో పెద్ద రోజు ఐరన్ చేసినట్టు పాతది ఖరాబ్ అయిందని కొత్త ఐరన్ బాక్స్ ఆర్డర్ పెట్టేదాకా పట్టుబట్టిన. నా బాధ భరించలేక ఇంకా వదిలేలా లేదని మా ఆయన అయితే ఐరన్ బాక్స్ ఆర్డర్ పెట్టిండు. చేసిండేదో చేసిండు కానీ ఇంత ముందు లాంటిది చేయక ఇదేదో కొత్తగా ఉంది, నీళ్ళు పోసి చేయాలంట మంచిగా ఉంటుంది అని ఇది కొన్నాడు. అసలే మనకు ఐరన్ చేయడం అంటే బద్దకం, భయం రెండు. బకెటెడ్ బట్టలు పిండమంటే పిండుతా కానీ ఇస్త్రీ చేయడం అంటే కష్టం అనిపిస్తుంది. అందులో ఇంకా షర్ట్స్ చేయాలంటే మహా చిరాకు నాకు. ఇది కొని దాదాపు 3 నెలలు అవుతుంది కావచ్చు, కానీ దీన్ని వాడడం నేను ఇది రెండోసారి. అసలే మనకు ఓపిక తక్కువ అంటే చేయడానికి టేబుల్ లేదు. పోనీ బెడ్ మీద పెట్టి చేద్దామంటే మా చిన్నోడు మా ఆయన ఇద్దరు పడుకున్నారు. ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా అన్నట్లు ఇంకా 4 షర్ట్లు చేస్తాను ఒప్పుకున్నా. ఎట్లనో గట్ల అడ్డం దొడ్డంగా ఎంతసేపటికి ఒక షర్ట్ అయితే కంప్లీట్ చేసిన. ఒక్క షర్ట్కే ఇందులో నీళ్ళన్నీ అయిపోయినాయి, ఇంకా 3 ఉన్నాయి, మెల్లమెల్లగా అవి కూడా చేయాలి. ఇంతకీ ఐరన్ చేయడం అంటే ఇష్టం లేని వాళ్ళు కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి.